నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. సీఎం జగన్ రెడ్డి దళితులను అగౌరవపరిచారని ఆరోపించిన పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు కార్యకర్తల జోలికి వస్తే నియోజకవర్గం నుండి పారిపోవాల్సి వస్తుందని ఘాటు హెచ్చరిక. పశుసంవర్ధక శాఖ సహాయక పోస్టుల ఫలితాల్లో అత్యుత్తమ ర్యాంకు సాధించిన వినుకొండ పట్టణానికి చెందిన నూలు శివశంకర్ ప్రత్యేకంగా అభినందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి. నిండుకుండల సింగర చెరువు పరిశీలించిన కౌన్సిలర్ షకీలా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకంనకు అంబేద్కర్ పేరు మార్చి దళితులను అగౌరవపరిచిన సీఎం జగన్ రెడ్డిని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు విమర్శించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళితులను జగన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో 125,000 దళితుల భూములను జగన్ రెడ్డి తొక్కేసి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం పెడితే దళితులకు మీరు చేసిన పాపాలను చెప్పాలని అన్నారు. చంద్రబాబు నాయుడు దళితులను గౌరవిస్తూ విదేశీ రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టి 10 నుండి 15 లక్షల విదేశీ విద్యకు నిధులు కేటాయించి పేద విదేశీ విద్య అందించడం జరిగిందని, అటువంటి పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకోవడం దళితులను అగౌరవపరచడం అన్నారు.
125,000 అడుగుల భూమిలో తొక్కేసి దళితుల్ని 105 అడుగుల విగ్రహం పెట్టగానే దళితులు మర్చిపోతారా? దళితులకి తీరని అన్యాయం చేసినటువంటి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి. దళితులు ఎప్పుడు కూడా భావితరాలు కూడా జగన్మోహన్ రెడ్డిని క్షమించరు. చేసిన పాపాలు కడుక్కోవడానికి 125 అడుగుల డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టినంత మాత్రాన నీ పాపాలు పోతాయని అడుగుతున్నా. నువ్వు చేసిన వేల పాపాలు, లక్షల పాపాలు, దళితులు చేసినటువంటి అన్యాయం ఒక్క 125 అడుగులు దళితులకి అంబేద్కర్ విగ్రహం పెట్టగానే దళితులు మర్చిపోతారు అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి? నేను ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా, విదేశీ విద్య డాక్టర్ అంబేద్కర్ గారి పేరుతో చంద్రబాబు నాయుడు గారు వేల మందిని ఇతర దేశాలు పంపించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు, ముస్లిం మైనార్టీల్ని విదేశీ విద్యలో 10 లక్షలు కొంతమందికి, 15 లక్షలు కొంతమందికి విద్యార్థులకు ఇచ్చి విదేశీ విద్య అందించారు చంద్రబాబు గారు. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి చంద్రబాబు గారు పేరు పెడితే, జగన్మోహన్ రెడ్డి వచ్చి 4 సంవత్సరాలు నువ్వు ఒక్క దళితుని కానీ, ఒక బీసీని కానీ, ఒక మైనార్టీని కానీ ఎందుకు పంపలేదు విదేశీ విద్యకి? విదేశీ విద్యకి పంపకపోగా చివరి సంవత్సరం ఒకే ఒక సంవత్సరం 4 సంవత్సరాలు పేద విద్యార్థుల్ని ముంచేశాడు. ఇప్పుడేమో డాక్టర్ అంబేద్కర్ గారి పేరుతో ఉన్నటువంటి విదేశీ విద్యని మార్చి ఆయన సొంత పేరు పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకోవడానికి సిగ్గుందంట ఈ ముఖ్యమంత్రికి. చంద్రబాబు గారు ఒక గౌరవప్రదమైనటువంటి నేమ్ పెట్టారు, డాక్టర్ అంబేద్కర్ గారి పేరు పెట్టారు, ప్రజలందరూ శభాష్ అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆంతర్యం ఏంటి? నువ్వు డాక్టర్ అంబేద్కర్ గారిని గౌరవించేవాడు అయితే అంబేద్కర్ గారి పేరున్న విదేశీ విద్య ఆయన పేరు తీసేసి నీ పేరు పెట్టుకుంటావా జగన్మోహన్ రెడ్డి? నీకు సిగ్గుంటే, అంబేద్కర్ గారి మీద గౌరవం ఉంటే నువ్వు అసలు అంబేద్కర్ గారి పేరుతో ఉన్న విదేశీ విద్య పేరు ఆయన తీసేసి నువ్వు పెట్టుకుంటావా? దళితుల పట్ల నీ గౌరవం ఉందా? ఆ దళితుల పట్ల గౌరవం ఉంటే అసలు ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎందుకు ఇవ్వలేదు నువ్వు? వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం చంద్రబాబు గారు దళితులకి ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఇచ్చి ఆదుకున్నారు, ఉపాధి కల్పించారు. మరి ఈరోజు ఆ నిధులు, దళిత కార్పొరేషన్ నిధులు ఎందుకు ఆపావు? దళితులకి అసైన్మెంట్ భూములు ఇచ్చింది తెలుగుదేశం పాలనలో. మీ పాలన రాగానే ఆ అసైన్మెంట్ భూములు లాక్కొని నువ్వు ఇళ్ల స్థలాలు జగనన్న కాలనీలు అని చెప్పేసి అందరికి పంచావు. అంటే నువ్వు ఎస్సీ దళితుల దగ్గరే భూములు లాక్కోవాలా? నీ ప్రభుత్వం ద్వారా భూమి కొనివ్వచ్చు కదా. దళితుల దగ్గర భూములు లాక్కోవటం ఇది నేరమా కాదా చెప్పండి? రాష్ట్రంలో దళితుల మీద 6,000 దాడులు జరిగినాయి. పులివెందుల నీ నియోజకవర్గం మొదలైంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం పులివెందులతో మొదలై ఈరోజు పల్నాడు జిల్లా నుండి శ్రీకాకుళం దాకా ఈరోజు జరుగుతున్నాయి దాడులు జరుగుతున్నాయి అంటే దళితుల మీద, దానికి కారణం నీ ప్రభుత్వం కాదా? 6,000 మంది మీద దాడి జరిగింది. 120 మందిని హత్య చేసి పొట్టన పెట్టుకున్నారు దళితుల్ని. 125 అడుగుల విగ్రహం అంబేద్కర్ విగ్రహం పెడితే నీ పాపాలు పోతాయా? 50,000 బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, ఒక్క పోస్టు భర్తీ చేశావు నువ్వు. ఎస్సీల పోస్టులు 50,000 పోస్టులు ఉన్నాయి, బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు ఇవ్వలేదు? నేను దళితులు క్షమిస్తారా? ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు ఉచితం అన్నావు. ఈరోజు పాత పెండింగ్ బిల్లులు కట్టండి లేకపోతే కరెంటు తీసేస్తామని అనేక వేల మందిని మీరు ఇబ్బంది పెట్టలేదా? అలాగే అనేక మందిని మీకు ఈ స్కీము ఎలిజిబిలిటీ లేదని 200 యూనిట్లు మీరు చెల్లదని చెప్పేసి ఈరోజు వేలాది మందిని ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత కరెంటు ఆనాడు చంద్రబాబు గారు ఇస్తే నువ్వు ఇవ్వకుండా అడ్డుకోలేదా? ఈరోజు వేలాది మందికి ఈరోజు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఎందుకు ఇవ్వట్లేదు దళితులకి? దానికి ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి.
vinukonda పట్టణానికి చెందిన నూలు శివశంకర్ ఇటీవల విడుదల చేసిన పశుసంవర్ధక శాఖ సహాయక పోస్టుల ఫలితాల్లో అత్యుత్తమ ర్యాంకును సాధించారు. స్థానిక పాటిమీద బజారుకు చెందిన నూలు పేరయ్య భూలక్ష్మిల రెండవ కుమారుడు నూలు శివశంకర్ పశుసంవర్ధక శాఖ సహాయక పోస్టుల ఫలితాల్లో ఉమ్మడి గుంటూరు జిల్లా మొదటి ర్యాంకుతో పాటు రాష్ట్ర స్థాయిలో 8వ ర్యాంకును సాధించారు. వృత్తిరీత్యా మీడియా రంగంలో వివిధ పత్రికలతో పాటు ఎలక్ట్రానిక్ మీడియాలో సేవలు అందించిన శివశంకర్ ఈ ఘనత సాధించడంతో పట్టణ ప్రముఖులతో పాటు జర్నలిస్టులు ప్రత్యేకంగా అభినందించారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉత్తమ ప్రతిభ కనబరిచిన శివశంకర్ను అభినందించి నియామక పత్రాన్ని అందించారు. తన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి శివశంకర్ కృతజ్ఞతలు తెలిపారు.
vinukondanews ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు నూలు శివశంకర్. మాది vinukonda పట్టణం, పాటిమీద బజార్, పల్నాడు, ఉమ్మడి గుంటూరు జిల్లా. నేను గతంలో vinukonda జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి వరకు విద్యను కొనసాగించి తదనంతరం ఎంఏ జర్నలిజం కోర్స్ చేసి vinukonda media రంగంలో పనిచేస్తూ తదనంతరం డైరీ వొకేషనల్ కోర్స్ చేయడం జరిగింది. ఇటీవల aandhrapradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యానిమల్ హస్బెండరీ రాష్ట్ర స్థాయి పరీక్షల్లో 20,000 మంది పాల్గొనగా 31వ తారీఖు జరిగిన పరీక్షల్లో స్టేట్ 8వ ర్యాంకు సాధించి ఉమ్మడి గుంటూరు జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించాను. దీనికి గాను సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ నందు నియామక పత్రం అందుకున్నందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. నా విజయంలో సహకరించిన నా తల్లిదండ్రులకు, నా బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
vinukonda పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డులోని రైల్వే ట్రాక్ వద్ద గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందాడు. మృతుడు ఎరుపు రంగు టీషర్ట్తో పాటు కోటు ధరించి ఉన్నాడని, మృతుని వద్ద ఉన్న పేరేచర్ల నుండి vinukondaకు టికెట్ ఉందని Narasaraopet railway police sub inspector Subbarao తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడి ఆచూకీ తెలిసిన వారు vinukonda railway పోలీసులను సంప్రదించాలని కోరారు. నూజెండ్ల మండలం తెల్లపాడు గ్రామంలో vinukonda నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజటి నాగశ్రీను రాయల్ ఆధ్వర్యంలో గ్రామ కమిటీని ఏర్పాటు చేశారు. తెల్లపాడు గ్రామ అధ్యక్షుడిగా శ్రీకాంత్ నియమించారు. కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
ఆయన వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. vinukonda నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కొణిజర్ల నాగశ్రీను రాయల్ గారి చేతుల మీదుగా నియామక పత్రం అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా తెల్లవాడు.
అదేవిధంగా తెల్లబాడు గ్రామ జనసేన పార్టీ vinukonda నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కొణిజేటి నాగశ్రీ రాయల్ గారి చేతుల మీదుగా నియామక పత్రం అందజేయడం జరుగుతుంది.
गांव में 100% कॉल करता हूँ।
అదేవిధంగా తెల్లబాడు గ్రామ జనసేన పార్టీ ప్రధాన
vinukonda శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆదేశాల మేరకు వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని మంచినీటికి ఇబ్బంది లేకుండా పట్టణంలోని సింగర చెరువు నింపారు. ఈ సందర్భంగా సింగర చెరువును మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షకీలా, ఏఈ చంద్రశేఖర్లతో కలిసి పరిశీలించారు. నూజెండ్ల మండలం కొత్త జడ్డావారిపాలెం గ్రామంలో వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ చేరికలు జరిగాయి. గ్రామానికి చెందిన సుమారు 70 కుటుంబాలు టీడీపీలోకి చేరగా vinukonda పట్టణం నుండి కొత్త జడ్డావారిపాలెం వరకు పారా లక్ష్మయ్య సారథ్యంలో భారీ ర్యాలీగా గ్రామాన్ని చేరుకున్నారు. పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
నా మీద నమ్మకంతో చేరినటువంటి వైఎస్ఆర్ పార్టీలో విసిగి వేసారిపోయి బొల్లా బ్రహ్మనాయుడు ఏమీ అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి గతంలో చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి మిన్న బాగుంది అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. తెలుగుదేశం పార్టీలో ఆదరణ ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయాలని ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళందరినీ నేను కోరుకుంటున్నా. నా అండదండలు ఉంటాయి. పార్టీలో బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళకి గుర్తింపిస్తాము. అందరూ కొత్త పాత లేకుండా అందరూ కలిసిమెలిసి పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. తెలుగుదేశం పార్టీని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఖచ్చితంగా ఈ గ్రామంలో భారీ మెజారిటీ తీసుకొస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. అంతేకాదు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో పడమట పల్లెలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ పూర్వవైపు వస్తుంది. vinukonda నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. రాష్ట్రంలో 167 సీట్లతో మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. జనసేన తెలుగుదేశం సంయుక్త ప్రభుత్వం వస్తుంది. ఒకసారి పవన్ కళ్యాణ్ని చంద్రబాబు గారు తెలుగుదేశానికి మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి అభినందించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా పారా లక్ష్మయ్య గారు మిత్రులు, నాకు మంచి సన్నిహితులు, వారికి నేను మనస్ఫూర్తిగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున, vinukonda నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గతంలో మన ప్రాంతంలో ఎంపీడీఓ అధికారిగా, అట్లాగే పద్మావతి యూనివర్సిటీ ఎస్డిఓగా చాలా అనుభవం ఉంది. ప్రభుత్వ సేవలో మంచి సర్వీసులు అందించారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగానికి రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి సేవ చేయాలని మరి ముందుకొచ్చినందుకు నేను లక్ష్మీ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. చంద్రబాబు గారి సమక్షంలో ఆయన చేతి మీదుగా కండు వేయించి లక్ష్మీ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. చంద్రబాబు గారి సమక్షంలో మన లక్ష్మీ గారి పార్టీలో చేరతారు అని ముందు దాన్ని సాదరంగా ఆహ్వానించాలని చెప్పేసి కోరుతున్నా. ఈరోజు లక్ష్మీ గారి సహకారంతో మరి గ్రామంలో చాలామంది పార్టీలో చేరారు. అలాగే చెరుకుపాలెం నుండి, జడ్డవారిపాలెం నుండి పార్టీలో చేరిన వాళ్ళందరికీ కూడా నేను పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా పార్టీని బలోపేతం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీసుకోవాలని కోరుకుంటూ, కార్యకర్తలకి నా అండదండలు ఎప్పుడూ ఉంటాయి. మళ్ళీ నియోజకవర్గ అభివృద్ధి, పల్నాడు జిల్లా అభివృద్ధి ఆశయంగా మనం ముందుకు నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్కి పోటీ చేసిన మా వెంకటేశ్వర గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగుదేశంలో చేర్చుకోవడానికి మన గ్రామంలో నాయకులు కూడా అందరూ సహకరించారు, ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
టీడీపీ జనసేన పార్టీల కార్యకర్తల జోలికి వస్తే నియోజకవర్గం నుండి పారిపోవాల్సి వస్తుందని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు హెచ్చరించారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ రౌడీ ముఖతో దాడులకు పాల్పడుతున్నారని, తాట తీస్తామని ఘాటు విమర్శలు చేశారు. సహనంతో ఉన్నామని, పోలీసులను అడ్డు పెట్టుకుని దాడులకు పాల్పడుతున్నారని, త్వరలోనే గుణపాఠం చెప్తామని పేర్కొన్నారు.
ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తన స్వార్థ ప్రయోజనాల కోసం పచ్చగున్న గ్రామాల్లో చిచ్చు పెడుతున్నాడు, రెచ్చగొట్టి తగాదలు పెడుతున్నాడు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేపిస్తా ఉన్నాడు, హత్యా ప్రయత్నాలు చేపిస్తున్నాడు. ఖబర్దార్ బొల్లా, ఈరోజు అధికారం ఉందని నువ్వు మిడిసిపడుతున్నావు, అధికారం చేతిలో ఉంది కదా అని పోలీసులను అడ్డం పెట్టుకొని రెచ్చిపోతున్నావు, నీ రౌడీ మూకల్ని తెలుగుదేశం పార్టీ నాయకుల మీదకు ఉసిగొలుపుతున్నావు. గుర్తుంచుకో, మా కార్యకర్త జోలికొస్తే అట్టి కట్టున్నర వడ్డిస్తా, నీ సంగతి తేలుస్తా, నీవు నియోజకవర్గం నుండి పారిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త. కార్యకర్త జోలి వస్తే, తెలుగుదేశం పార్టీ కార్యకర్త జోలి వచ్చినా, జనసేన కార్యకర్త జోలి వచ్చినా తాట తీస్తా. నీ అధికారానికి భయపడం, పోలీసులను అడ్డం పెట్టుకొని దుర్మార్గంగా అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి మా వాళ్ళని వేధిస్తున్నారు.
సహనానికి ఓర్పుకి పరిమితులు ఉంటాయి. శాంతిని ప్రేమించేవాడిని, గ్రామాలు పచ్చగా ఉండాలి, గొడవలు లేకుండా ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను. అందుకే ఇన్నేళ్ళు సమయం పట్టా, ఓర్పు పట్టా, సహనం పట్టా. సహనంతో ఉన్నా ఓర్పుతో ఉన్నా రెచ్చిపోతున్నారు మీరు. మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీ కథ తేలుస్తా. తెలుగుదేశం పార్టీ కార్యకర్త, జనసేన కార్యకర్త మీద ఒక్క దెబ్బ పడ్డా మీ అంతం చూస్తాం. నియోజకవర్గం నుండి పారిపోయే రోజులు నీకు దగ్గర పడ్డాయి, గుర్తుపెట్టుకో. నీ స్వార్థ రాజకీయం కోసం నువ్వు ఎన్నికల్లో గెలవాలని గ్రామాల్లో వర్గాలు మళ్ళీ పోతున్నాయి, మీ కొంతమంది తెలుగుదేశంలో పోతున్నారని చెప్పేసి ఈరోజు రెచ్చగొట్టి తగాదాలు పెడుతున్నావు గ్రామాల్లో. వర్గాలను నిలబెట్టుకోవడానికి నువ్వు అధికారంగా బెదిరించి ఎలక్షన్ చేసుకుందామని ఆలోచిస్తే నీ తరం కాదు. నీవు బెదిరింపులకు తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు భయపడరు. ఈ నియోజకవర్గంలో ఒక విష సంస్కృతి తీసుకొచ్చినటువంటి బొల్లాని ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు ప్రజల హృదయాల్లో. అభివృద్ధి చేయడం చేతకాలేదు. చేసిన అభివృద్ధి ఎక్కడుంది, ఏముంది? అభివృద్ధి చేయడం చేతకాకపోగా అరాచకాలు ఎక్కువ చేస్తున్నారు. దీన్ని వినుకొండ ప్రజానీకం అంతా విఘ్నులు, వినుకొండ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇలాంటి దాడుల్ని ప్రజలు కూడా క్షమించరని హెచ్చరిస్తున్నారు. దాడుల్ని ప్రోత్సహించడం, గూండాయిజం, రౌడీయిజం ఏంటి ఈ పద్ధతి? ఉక్కు పాదంతో అనిచేస్తాం రౌడీయిజాన్ని, గూండాయిజాన్ని, గుర్తుపెట్టుకోండి. ఇక మా సహనం అయిపోయింది, మా ఓర్పు అయిపోయింది. ఏ ఒక్కళ్ళ మీద ఏ ఒక్కళ్ళ జోలికి వచ్చినా మీ కథ తేలుస్తామని గుర్తుపెట్టుకోండి. మీ అధికారం ఇంకా 2 నెలలే. 2 నెలల్లో మిమ్మల్ని ఇంటికి పంపించబోతున్నారు ప్రజలు. ఇలాంటి విష సంస్కృతి పోవాలని నేను కోరుకుంటున్నా. గ్రామాల్లో, వినుకొండ టౌన్లో ఈ మధ్య గతంలో ఎప్పుడు వినుకొండ టౌన్లో గొడవలు లేవు. బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినాక రెచ్చగొట్టి కులాల మధ్యలో చిచ్చులు పెట్టి ఒక కులంలోనే తగాదాలు పెట్టి పబ్బం గడుపుకుంటున్నాడు. ఇలాంటి సంస్కృతి మంచిది కాదు. ఇలాంటి విష సంస్కృతిని కోకట వేళ్లతో సహా పీకి పడేస్తాము. మళ్ళీ ప్రశాంతమైన వినుకొండని ముందుకు తీసుకెళ్తాం. రేపు తెలుగుదేశం జనసేన పాలన రాబోతా ఉంది.
విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 206 అడుగుల విగ్రహ ఆవిష్కరణకు వినుకొండ పట్టణం నుండి న్యాయవాదులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వివిధ వాహనాల్లో తరలి వెళ్లారు.
విజయవాడ మహానగరంలో మహనీయుడైనటువంటి రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ ఆవిష్కరణ స్మృతివనం యొక్క ఏర్పాటు కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి వినుకొండ నుంచి న్యాయవాదులుగా మేమందరం తరలి వెళ్తున్నాం. లక్షలాది మందిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రజలు వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సుమారు 400 కోట్ల రూపాయలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనివల్ల భావితరాలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనల్ని, ఆయన ఆశయాల్ని వాటిని కొనసాగిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి శుభసూచకమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క న్యాయవాదుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘనంగా మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణకి తలపెట్టడం, అది కూడా స్వరాజ్య మైదానంలో ఏర్పాటు చేయటం, విజయవాడ మహానగరం యొక్క నడిబొడ్డును ఏర్పాటు చేయటం చాలా సంతోషం. ముఖ్యంగా మా న్యాయవాదులందరికీ కూడా గర్వకారణం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయవాదిగా ఉంటూ భారత రాజ్యాంగాన్ని రచించారు. అనేక విషయాల్ని ఆయన పరిగణలోకి తీసుకొని అన్ని వర్గాలకు న్యాయం జరిగేలాగా ఈ రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారు. అదేవిధంగా ముఖ్యంగా అట్టడుగు వర్గాలకి భారతదేశంలో ఒక సముచిత స్థానం కల్పించాలని చెప్పి వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడ్డారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనకి సముచిత రీతిలో తగిన విధంగా ఇవాళ మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమున్నతమైనటువంటి స్థానాన్ని ప్రజల హృదయాల్లో చిరకాలం నిలిచిపోయేలాగా నగరం నడిబొడ్డులో నిర్మించడం ఆయన విగ్రహాన్ని మా అందరికి కూడా చాలా సంతోషం. ముఖ్యంగా ఇది భారత రాజ్యాంగ నిర్మాతకి, తద్వారా భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి అనేక మంది న్యాయవాదులకు కూడా లభించిన గౌరవంగా మేమందరూ కూడా న్యాయవాదులను భావిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాం.
vinukonda నియోజకవర్గ శ్రీ యోగి వేమనారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో యోగి వేమన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశ్వకవి శ్రీ యోగి వేమన పేరును ఏదో ఒక జిల్లాకు పెట్టాలని vinukonda నియోజకవర్గ శ్రీ యోగి వేమనారెడ్డి సేవా సమితి అధ్యక్షులు ఆర్ఏ శివారెడ్డి డిమాండ్ చేశారు. పట్టణంలోని పల్నాడు రోడ్లో vinukonda నియోజకవర్గ శ్రీ యోగి వేమనారెడ్డి సేవా సమితి కార్యాలయం దగ్గర యోగి వేమన జయంతి వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యోగి వేమన మరియు వైఎస్ఆర్ చిత్రపటాలకు సేవా సమితి నాయకులు పూలమాలతో నివాళులర్పించారు. అనంతరం పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలో దళితులపై దమనకాండ సాగిస్తూ మరల ప్రజలను మభ్యపెట్టే విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని జగన్ రెడ్డి ఆవిష్కరించే అర్హత జగన్ రెడ్డికి లేదని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర ఆధ్వర్యంలో ఎస్సీ సోదరులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులపై దమనకాండ సాగిస్తూ మరల ప్రజలు మభ్యపెట్టే విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని జగన్ రెడ్డి ఆవిష్కరించే అర్హత జగన్ రెడ్డికి లేదని ఆయన అన్నారు.
విడుదల చేయాలి కోడికత్తి సీన్ వెంటనే. Down down YS Jaganmohan Reddy. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want.
Guntur west కాన్స్టిట్యున్సీలో ఈ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన ఏ విధంగా జగన్ మోసం చేస్తున్నాడో ఈ రాష్ట్ర ప్రజల్ని వివరించేందుకు ముఖ్యంగా పోయిన ఎలక్షన్ ముందు కోడికత్తిని ఒక డ్రామా ఆడిచ్చి పీకేటీఎంతో అతనే ఒక దళితుడి చేత యాక్షన్ చేయించుకొని పాపం అభాగ్యుడికి ఇంతవరకు బెయిల్తో బయటికి రాకుండా 5 సంవత్సరాల నుంచి కూడా అతను జైల్లో మొక్కుతున్నాడు. ఎంత దుర్మార్గమో చూడండి. కోర్టు కూడా మీరు అఫిడవిట్ ఇస్తే అతనికి బెయిల్ ఇస్తామని చెప్పింది. అసలు ఈ రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం ఈ యొక్క జగన్ రెడ్డిని. అదేవిధంగా మా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వెరీ క్లియర్గా అంబేద్కర్ స్మృతివనం అని చెప్పి గుంటూరు క్యాపిటల్, అమరావతి క్యాపిటల్లో 75 ఎకరాలు పెట్టి దానికి బ్రహ్మాండమైన స్మృతివనాన్ని ప్లాన్ చేశారు. అక్కడ డెవలప్ చేస్తే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని చెప్పి విజయవాడలో పెట్టాడు. ఒకటే సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, ప్రతిరోజునే ఒక దళితుడిని నువ్వు పొట్టలో పెట్టుకుంటున్నావు. రోజు దళితుల మీద ఇక్కడ రాష్ట్రంలో దమనకాండ జరుగుతుంది, రోజుకు హత్య చేపిస్తున్నావు. ఒక డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి వరుసగా చూసుకో, ఎన్ని హత్యలు చేయించావు చూడు నువ్వు ఈ రాష్ట్రంలో. ఇది పెద్ద దుర్మార్గమైన పరిపాలన చేస్తూ దళితులను పొట్టలు పెట్టుకొని ఈ విధంగా అంబేద్కర్ గారి మీద ప్రేమ చూపిస్తూ విగ్రహం పెట్టినంత మాత్రానికి ప్రజలు ఓట్లేరు, అది గుర్తుపెట్టుకో. విగ్రహం చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, ఎక్కడ పేరు వస్తుంది అని చెప్పి మీరు అమరావతిలో రాజధాని నుంచి తీసేసి విజయవాడ టౌన్లో పెట్టారు. ఎందుకు పెట్టారు? ఇందాక సోదరుడు చెప్పినట్టు దాంట్లో కూడా పెద్ద అవినీతి ఉంది చెప్పారు కదా. పక్కన తెలంగాణలో ఎట్లా ఉంది, ఇక్కడ ఎట్లా ఉంది, ఎంత అవినీతి జరుగుతుందో చూడండి ప్రభుత్వంలో దళితుల పేరు చెప్పి.
హైదరాబాద్లో 240 కోట్లు దాన్ని 410 కోట్లు.
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం జగన్ రెడ్డిని, నీకు పరిపాలన చేతనం దద్దమ్మవి, దళితులు కాదు అన్ని వర్గాల ప్రజల్ని ఈ రాష్ట్రంలో మోసం చేశావు. తప్పకుండా కోడికత్తి సీన్ని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఈ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తాను.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.